హలో ఫ్రెండ్స్, మన ఇంటికి tiles వేసుకుంటే మేలా, లేదా మార్బుల్ వేసుకుంటే మేలా, లేదా గ్రానైట్ వేసుకుంటే మేలా, ఈ మూడిటిలో ఏది లైఫ్ ఉంటుంది అనేది మొత్తం ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఆల్రెడీగా వర్క్ చేసినట్టువే ఇవి, ఆల్రెడీ వీళ్ళు ఇంట్లో ఉండేటివే, మీరు చూస్తే అర్థమవుతుంది. ఇది మొత్తం షేడ్ అయింది చూడండి tiles ఇవి. అంటే టైల్స్లో కూడా రకాలు ఉంటాయి, మనం రకాలను బట్టి తీసుకోవాలి. ఏ tiles ఎక్కడ వాడాలో అక్కడే వాడాలి. మనం ఫ్లోరింగ్కి నడిచేదానికి నడి నడిచే చోట్ల ఇట్లా చోటు వాడినే వాడకూడదు. ఇవి ఇవి వచ్చి ceramic tiles పదహారు పదహారు, ఇవి వేసి ఆరు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. మనకు పక్కనే చూడండి డిజిటల్ tiles. ఇది ఇది విట్రిఫైడ్ tiles అంటారు. విట్రిఫైడ్ tiles వేస్తే మీకు ఏ మాత్రం షేడ్ కాదు. మీరు ఏదన్నా వేసినా కూడా రాయి లేదా ఏదన్నా ఇనప రాయి సుత్తి అట్లా వేసినా కూడా పగలదు. మీరు విట్రిఫైడ్ వేసుకోవడమే బెటర్. ఇది ceramic tiles. ఇది దీంట్లో రకరకాల tiles ఉంటాయి. Ceramic tiles, vitrified tiles, G V T tiles, matte tiles అని ఇట్లా కొన్ని రకరకాల tiles ఉంటాయి. మీరు చూసుకొని వెయ్యాలి. ఏది పడితే అది బ్లైండ్గా తీసుకొని వేసినారనుకో ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తాయి. చూడండి ఇది ఎంత ఎంత కలర్ షేడ్ అయిపోయిందో చూడండి tiles. ఇది ఆ పక్కంది చూడండి, ఇది వచ్చి విట్రిఫైడ్ టైల్. ఇది షేడ్ అనేది కాలేదు, లైఫ్ ఉంటుంది. మీరు రాయి వేసినా ఏమేసినా పగలదు. దీని మీద అయితే రాయి వేసినా పగిలిపోతుంది, ఖచ్చితంగా పగిలిపోతుంది, ఇంకా డౌటే లేదు, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక రాయి అయితే చాలా దబాన్ పగిలిపోతుంది. మీకు ఇప్పుడు రీసెంట్గా వేసినాము, ఇవి ఒక ఆరు నెలలు ఆరు నెలలు అవుతుంది వేసి. ఇవి చూడండి ఎట్లున్నాయో. ఇవి టూ బై ఫోర్. ఇప్పుడు ఇప్పుడు ఆడ చూసినా టూ బై ఫోర్ వాడుతున్నారు. ఇవి టూ బై ఫోర్ చూడండి. ఇవి కూడా అంతే, రాయి వేసినా పగలవు, థిక్నెస్ తక్కువ ఉంటుంది. రాయి వేసినా కూడా అసలు పగలు, పగిలిపోతాయని చెప్పి చాలా మంది భయపడుతుంటారు. నాకైతే ఏడాది నా ప్రాబ్లం రాలేదు. నేను వర్క్ చేసిన చోట ఇంతవరకు ఒక్కసారి కూడా ప్రాబ్లం అయితే రాలేదు, దేవుని దయ వల్ల. నా వర్క్ అలా ఉంటుంది. వర్క్ నీట్గా చేస్తే ఏం అవ్వదండి. వర్క్ నీట్గా చేయకోకుంటేనే ప్రాబ్లం వచ్చేది. ఇప్పుడు మీకు గ్రానైట్ వేసిన చూపిస్తాను, రీసెంట్గా వేసినది ఇది. ఇది వేసి అంత ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలకైనా కూడా ఎట్లుందో చూడండి. అది ఆరు సంవత్సరాలది, ఇది ఆరు నెలలది. ఇది చూడండి గ్రానైట్. ఈ గ్రానైట్ గ్రానైట్ వచ్చి ఎనభై రూపాయలు పడింది అడుగు, మంచి కాస్ట్లీనే. చూడండి ఎట్లుందో చూడండి వర్క్, ఫస్ట్ వర్క్ చూడండి మీరు. అది ఆరేళ్ళది అయిపోయి, ఇది వచ్చి ఆరు నెలలది అయిపోయి. చూడండి ఎట్లుందో వర్క్ చూడండి, మీరే చెప్పండి కామెంట్ చేయండి కింద. గ్రానైట్ వేసుకుంటే లైఫ్ ఉంటుంది, మార్బుల్ వేసుకుంటే లైఫ్ ఉంటుంది, tiles వేసుకుంటే లైఫ్ ఉండదు అని చెప్పి చాలా మంది అంటుంటారు. అది ఇది కంపేర్మెంట్ చేసుకోండి, రెండు కంపేర్మెంట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇంకా ఇంట్లో చేరలే వీళ్ళు, ఇంకా చేరింటే ఇంకా సుమారుగా గబ్బు పట్టిన అదేసి ఇదేసి పగిలిపోతాను, సుత్తేసి రాయేసి పగిలిపోతానేమో. చూడండి, నేనేమంటున్నా అంటే మార్బుల్ అయినా సరే గ్రానైట్ అయినా సరే మన వర్కరు వర్క్ చేసే దాన్ని పట్టే ఉంటుంది, అంత తప్పు. కానీ మీరు మా మార్బుల్ వేసుకుంటే పోతాయంట, గ్రానైట్ వేసుకుంటే పోతాయంట అనేదంతా అబద్ధం అండి. కాకుంటే ఏ దానికి ఉండే అడ్వాంటేజ్ దానికి ఉంటాయి. గ్రానైట్ వేసుకుంటే లైఫ్ ఉంటుంది, ఉండలేదని చెప్పలే, లైఫ్ ఉంటుంది. అది ఫిట్టింగ్ చేస్తే లైఫ్ ఉంటుంది. tiles వేసుకున్నా కూడా లైఫ్ ఉంటుంది. tiles లో కూడా విట్రిఫైడ్ tiles అని వచ్చినాయి. ఆ విట్రిఫైడ్ tiles వేసుకుంటే మీకు డబల్ లేయర్ ఉంటుంది. గ్రానైట్ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది. అది థిక్నెస్ తక్కువ ఉన్నా కూడా మనకి గ్రానైట్ స్టాండర్డ్ ఉంటుంది. అది చూడండి, కలిసింటే షాపులో పోయి చూడండి. మీరు ఎక్కువ యాడ చూసినా షాపులో చూపించేది కూడా జీవిటీని చూపిస్తారు. జీవిటీ ceramic tiles ఎక్కువ చూపిస్తారు. మీరు తక్కువ రేట్ అడిగినప్పుడు తక్కువ రేటు చూపిస్తారు మీకు. ఇది కూడా తక్కువ రేటు కాబట్టి మీకు గ్రానైట్ ఎట్లుంది, మనం వేసే దాన్ని బట్టి ఉంటుంది. తక్కువ రేటు అయినా కూడా మనం వర్క్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. చూడండి ఎంత ఘోరంగా ఉందో వర్క్ మీకే తెలుస్తుంది. ఈ మొత్తం అంతా flooring అంతా సౌండ్ వస్తుంది తెలుసా. ఇప్పటికే ఈయన బాధపడుతున్నారు. నేను ఒక వీడియో చేస్తానని చెప్తున్నాను మా వాళ్ళకి, తీసుకోవచ్చా వీడియో అని చెప్పిన అడిగినాను, తీసుకోండి అని చెప్పినాడు. బాధపడుతున్నాడు పాపం, తప్పదు ఇంకా వర్క్ అయిపోయింది, ఏం చేయలేం మనం, ఏం చేయలేం, వర్క్ అయిపోయింది. వర్క్ అయిపోకముందనే చూసుకోవాలా, మనం ఎవరికి వర్క్ ఇస్తున్నాం అనేది చూసుకోవాలా. కాబట్టి నేనేమంటున్నానంటే చాలామంది ఇప్పటికి కూడా tiles వేసుకుంటే పగిలిపోతాయంట, గ్రానైట్ వేసుకుంటే పగిలిపోవంట, గ్రానైట్ వేసుకుంటే లైఫ్ వస్తాయంట. చూడండి, ఇది మీకే చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు మీకు అది చూపించినాను, ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. నేను రెండిట్లో చూడండి, మీకు మార్బుల్ కూడా చూపిస్తాను లాస్ట్లో. మార్బుల్ కూడా దానికి కూడా ఉంటుంది, ఏ దాని అడ్వాంటేజ్ దానికి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇది చూసిన తర్వాత కింద కామెంట్ చేయండి తప్పకుండా. ఆ tiles వర్క్ బాగుందో ఇది బాగుందో. ఆ tiles ఆరు సంవత్సరాలవి, ఇవి వచ్చి ఆరు నెలలవి. ఇంకా ఇల్లు ఓపెనింగ్ ఏం కాలేదు చూడండి, ఇంకా వండు పెట్టినది కూడా ఇంకా పూనకంపలు ఇంకా పెయింట్ కొట్టలే చూడండి. సో మీరు వర్క్ చేయించుకునే దాంట్లో ఉంటుంది అంతేగాని, కాకుంటే దీనికి ఉండే అడ్వాంటేజ్ దీనికి ఉంటే దానికి ఉండే అడ్వాంటేజ్ దానికి ఉంటాయి. ఎందుకంటే tiles అయితే మీరు మోల్డింగ్లు అనేటివి కొట్టుకునే దానికి ఉండదు, ఓన్లీ స్కటింగ్ మాత్రమే వస్తుంది. ఇది మీకు గ్రానైట్ అయితే మోల్డింగ్లు కొట్టుకోవచ్చు, రకరకాల డిజైన్లు వేసుకోవచ్చు. tiles లో డిజైన్లు ఆల్రెడీ ప్రింట్ అయ్యి వస్తాయి కాబట్టి దాన్ని డిజైన్లు ఎక్కువ చేసుకునే దానికి ఉండదు. ఇది చూడండి మార్బుల్ చూడండి, వైట్ ఎట్లా అయిపోయింది చూడండి. ఇది కూడా అంతే, ఇది దాదాపు ఏడు సంవత్సరాల పైన తను వేసి ఇవాళకి రెండు సార్లు మిషన్ కొట్టినారు. ఇది ఇప్పుడు కూడా మిషన్ కొడుతున్నారు. నీ మజాక్ టైప్ వేసినారు, కింద మార్బుల్స్ అన్ని వేసి మజాక్ టైప్ వేసినారు. అవన్నీ కొట్టేసి నేను పార్కింగ్ tiles వేసేదానికి వచ్చినాను ఇక్కడ. ఇప్పుడు పనిలో పని మనకు కూడా వీడియో దొరికిందిలే కవర్ చేయొచ్చు అని చెప్పి నేను కవర్ చేస్తున్నాను. బయట చూడండి పార్కింగ్ అంతా, పార్కింగ్ అంతా కూడా మొత్తం ఈ మార్బుల్స్ వేస్ట్ పీస్లు వేసేసి మిషన్ కొట్టినారనమాట. అప్పట్లో మీకు కూడా తెలిసే ఉంటుంది, అంతా పలగొట్టినారు కాబట్టి ఇప్పుడు చూపించట్లేదు. ఇదంతా పలగొట్టేసి వన్ బై వన్ tiles వేస్తున్నారు ఇప్పుడు నేను. కాబట్టి ఏ దానికి ఉండే అడ్వాంటేజ్ దానికి ఉంటుంది. చాలా మంది మార్బుల్స్ని ఇష్టపడతారు, ఇప్పటికీ ఇష్టపడతారు, లేదని లేదు. ఇప్పుడు కూడా మొన్న ఒకసారి మార్బుల్స్ ఎతకలాడి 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 బెంగళూరుకి మన అనంతపూరు, బెంగళూరు రెండు సార్లు తాడిపత్రి తిరిగి తిరిగి చూసి వచ్చి లాస్ట్కి అనంతపూర్లో తీసుకున్నాడు. అట్లా ఇష్టం ఉంటుంది, ఒక ఒక దాని మీద ఇష్టపడినప్పుడు అదే వేయించుకుంటారు. మనము డబ్బు ఉండే వాళ్ళు అయితే ఏదైనా వేయించుకుంటారు, గ్రానైట్ రెండు వందలు పెట్టైనా వేయించుకుంటారు. అదే డబ్బు లేని వాళ్ళకి ఇట్లా tiles వేసుకోండి, మీకు అప్పులు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మనం అప్పులు చేసుకోము, మా దగ్గర డబ్బులు ఉండాము, డబ్బులు ఉన్నాయి అనుకుంటే వాళ్ళు అయితే కనుక గ్రానైట్కి వెళ్ళిపోండి, బ్లైండ్గా వెళ్ళిపోండి గ్రానైట్కి. tiles అవసరమే లేదు, గ్రానైట్కి వెళ్ళిపోండి. మాకు డబ్బులు తక్కువ ఉన్నాయి, మంచి వర్కర్ని పెట్టుకొని చేయించుకుంటామంటే tiles చేయించుకోండి, లైఫ్ ఉండిపోద్ది అసలు. లైఫ్ అంటే లైఫ్. ఈ మార్బుల్స్ అన్నీ వేస్ట్. ఇంకా ఆ tiles కూడా లైఫ్ వస్తాయి. ఈ మార్బుల్ అయితే పని ఎక్కువ ఉంటుంది మీకు. చూడండి, ఈ ఏడు సంవత్సరాలకి రెండు సార్లు మిషన్ కొట్టిస్తున్నారు. ఇది రెండోసారి మిషన్ కొట్టిస్తుంది అది సారు. అందులో మొత్తం మంగు వచ్చేసింది, ఏదో అదో రకంగా అయిపోయింది. మనం బట్టలు ఉతికేసట సామాన్లు ఉతుకుతా సామాన్లు అడుగుతాం కదా, అంత పాచి పాచి కట్టింటుంది కదా, అట్లా ఏదో అదొక రకంగా పాచి పాచి అయిపోయింది అంత. చూడండి ఎంత పాచి కట్టిందో చూడండి, బాబా బాబా. ఇదంతా మిషన్ కొట్టాలి. ఇంకా మెటికన్లకంతా ఎట్లా అయిపోయింది చూడండి. అందులో వీళ్ళు మిషన్ కొట్టినా కూడా నాకేం పెద్దగా నీట్నెస్ అనిపించలే, ఎందుకంటే అయిపోయింది దీని భవిష్యత్తు అయిపోయింది. ఇంకా ఇంకో రెండు మూడేళ్ళు ఉంటే వీళ్ళు flooring మొత్తం మార్చుకోబడుతుంది, ఎందుకంటే పిచ్చి పిచ్చి లేసి వస్తుంది. మన కలకండ ఎట్లా లేసి వస్తుందో అట్లా లేసి వస్తుంది. అదే tiles అయితే మీకు ఎన్నేళ్ళైనా ఉంటుంది, గ్రానైట్ కానీ tiles కానీ. ఇది మాత్రమే బ్లైండ్గా నన్ను అడిగితే వద్దని చెప్తాను, ఎవరో ఇష్టపడే వాళ్ళు మాత్రమే వేసుకుంటారు అంతే. సో ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ దొరికిందని ఆశిస్తున్నాను. ఈ మూడిట్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారో కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను కూడా తెలుసుకుంటాను. సో నేనైతే డబ్బు లేని వాళ్ళైతే tiles వాడమని చెప్తాను.